ఓరుగల్లు కిల్లా నుండి, నల్లగొండ జిల్లా నుండి, ఖమ్మం మెట్టు నుండి ఎక్కడ చూసినా కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో హోరాహోరీగా ప్రచారం కొనసాగుతుంది. ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, అటు నల్గొండలోని మహాత్మా గాంధీ యూనివర్సిటీ నుంచి పెద్ద ఎత్తున విద్యార్థులంతా గ్రామాలకు, మండల కేంద్రాలకు బయలుదేరారు. ఎందుకంటే విద్యార్థులు పట్టభద్రులకు సంబంధించిన సమస్యల్ని పట్టభద్రుల్ని ఎంచుకుంటేనే ఈ సమస్యలు పరిష్కారం అవుతున్న ఆలోచనతోటి కథన రంగంలోకి దిగారు. రేపు జరిగేట ఎన్నికలకు భారీ ఎత్తున ప్రచారం చేస్తారు. అన్ని పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేస్తే అంతకు మించి ప్రచారం చేశారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా చేసినట్టుగా ఆ ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేసి దాంతోపాటు లక్షల మంది విద్యార్థులకు ఉచితంగా కోచింగ్ ఇచ్చినట్టుగా అశోక్ సార్కి ప్రచారం చేస్తున్నారు. కొంతమంది ఇక్కడ ఉన్నారు. అశోక్ సార్ సైన్యం పెద్ద ఎత్తున ఉంది. ఇట్లా ఈ విధంగా కొన్ని ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క నియోజకవర్గాల వారిగా ఈ విధంగా ఒక టీముల వారిగా ఏర్పడి చేస్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే వీళ్ళంతా చూడొచ్చు, అంతా గ్రాడ్యుయేట్స్, వీళ్ళంతా పీజీలు పిహెచ్డీలు చేసినట్టుగా వాళ్ళంతా కూడా ఆ రంగంలో దిగారు. రేపు జరిగేట్టుగా ఎన్నికలు చూస్తే కొందరికైతే దిమ్మ తిరిగి బొమ్మ కనపడేట్టుగా అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆ ఉపాధ్యాయులు, ముఖ్యంగా అటు ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, పట్టభద్రులు కావచ్చు, వీళ్ళు ఇచ్చేటువంటి రిజల్టు చాలా చాలా వ్యూహాత్మకంగా కూడా కనిపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. మన దగ్గర ఉన్న ఎట్లా అనిపిస్తుంది? ఒక పక్క రాజకీయ పార్టీలు హోరాహోరీగా సామ దాన భేద దండోపాయంతో వాళ్ళు ముందుకెళ్తున్నారు. మీరేమో జస్ట్ ఈ విధంగా తిని తినక ఆ విధంగా తిరుగుతూ ఈ విధంగా కనిపిస్తున్నారు. అంటే వాళ్ళకు గట్టి పోటీ ఎలా ఇవ్వగలుగుతున్నారు మీరు?
సార్, గెలిచేది అశోక్ సార్, పక్కా అశోక్ సార్ గెలుస్తారు. ఈరోజు ఖమ్మం పర్యటనలో భాగంగా ఫస్ట్ కొత్తగూడెంకి వచ్చినాం. కొత్తగూడెం సింగరేణి హెడ్ ఆఫీస్కి వెళ్తే ప్రతి ఒక్క ఎంప్లాయీకి అశోక్ సార్ తప్పక తెలిసిన వ్యక్తి. ప్రతి ఎంప్లాయీ కూడా మాకు అశోక్ సార్ తెలుసు, తప్పక ఓటేస్తామన్నారు. దాదాపు ఒక 5,000 మంది ఎంప్లాయీలు అశోక్ సార్కు తప్పకుండా ఓటేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత సింగరేణి హెడ్ క్వార్టర్సు, సింగరేణి హాస్పిటల్కి, సింగరేణి హాస్పిటల్లో డాక్టర్లు అందరూ మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మంచిగా రిసీవ్ చేసుకొని మాకు మర్యాదలు చేసి మరీ అశోక్ సార్కు తప్పక ఓటేస్తామని చెప్పారు. ఇక్కడ వచ్చిన విద్యార్థులందరూ ఎవ్వరు కూడా ఏ పార్టీ తరపున రాలేదు, స్వచ్ఛందంగా అశోక్ సార్ తరపున వచ్చారు. ఈ ఒక్కరోజు అశోక్ సార్ తరపున ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండలో దాదాపు 50 బ్యాచ్లు అంటే 250 మంది 45 కార్లలో పర్యటన చేయడం జరిగింది. ఈ కేటీపీఎస్కి కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ పల్వాంచాకి ఒక గంట క్రితం వచ్చి ఇక్కడ ఎంప్లాయీలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు అనేది ఒకసారి వస్తే దాదాపు 2000 మంది ఎంప్లాయీలు, 2000 మంది ఎంప్లాయీలు అందరూ కూడా అశోక్ సార్ను గుర్తుపట్టిన ఎంప్లాయీలే. ఇందులో 2000 మంది ఎంప్లాయీలు అందరూ అశోక్ సార్కి తప్పక ఓటేస్తామన్నారు. ఇక్కడ ఎవ్వరు కూడా పార్టీ పరంగా వచ్చిన వ్యక్తులు కాదు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. రోడ్డు మీదకి వచ్చి అందరికీ పాంప్లెంట్లు ఇస్తే ప్రతి ఒక్క ఎంప్లాయీ బైక్ ఆపి అశోక్ సార్ అని చెప్పి రిసీవ్ చేసుకొని ఓకే ఆల్ the best అని చెప్పి అందరి విద్యార్థులకు చెప్పడం జరుగుతుంది. కేటీపీఎస్లో ఈ విధంగానే ఇక్కడ ముందున్న ఎంప్లాయీలు, ఆ తర్వాత ఇక్కడ నవయుగ కంపెనీలో, ఆ కేటీపీఎస్ కంపెనీలో, మైనింగ్ కంపెనీలో మొట్టమొదటిసారిగా విద్యార్థులను కూడా లోపలికి పంపించారు. అశోక్ సార్ అని ఒక పేరు చెప్పగానే మైనింగ్ కంపెనీ లోపల ఉన్న 1000 మంది ఎంప్లాయీలు అందరు దగ్గరకు వచ్చి మాట్లాడడం జరిగింది. అశోక్ సార్కు ఏ విధంగా మద్దతు తెలుపుతున్నారు అనడానికి ఉదాహరణ కొత్తగూడెంలో ఈరోజే చూసుకున్నాం. కొత్తగూడెం కానీ, నిన్న భద్రాద్రి కొత్తగూడెంలో కానీ, భద్రాచలంలో కానీ, నిన్న వరంగల్ జనగామ డిస్టిక్లో విద్యార్థులందరూ మూకుమ్మడిగా అశోక్ సార్కి ఓటేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీరు రాకున్నా సరే బ్రదర్స్, మేమందరం అశోక్ సార్కి ఓటేస్తామని చెప్పి మూకుమ్మడిగా విద్యార్థులు అన్నారు. ఆ ఎంప్లాయీలు కూడా చాలా వరకు అశోక్ సార్కే సపోర్ట్ ఉన్నారు. విద్యార్థులు వీలైనంత వరకు అందరినీ కలవడం జరిగింది. ఇక్కడనైతే అత్యంత స్పందన పల్వంచ కేటీపీఎస్లో ఎంప్లాయీలు అయితే మేము ఊహించని రీతిలో స్పందన వచ్చింది. 2000 మంది ఎంప్లాయీలు ఆగి మరి పాంప్లెంట్లు చూసి అశోక్ సారా అని చెప్పి అందరికీ కంగ్రాచులేషన్ చెప్పి ఆల్ the best చెప్పడం జరిగింది.
అశోక్ సారు రోజు రోజు ఇంతింతాయి ఒట్టుడింతాయి అన్నట్టు నామినేషన్ నుంచి ఎన్నికలకు వచ్చేసరికి చాలా మార్పు జరిగింది. అందులో భాగంగానే కొన్ని పార్టీలు మేమంటే మేమంటూ మద్దతు ఇస్తుంది కూడా వచ్చినాయి. నిన్న బీఎస్పీ కూడా వచ్చింది. ఎట్లా అనిపిస్తుంది మీకు?
బీఎస్పీ నిన్న మద్దతు ఇస్తామని వచ్చిర్రు. నిన్నటికి నిన్ననే రాత్రి 10 గంటల వరకు ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మంలోని బీఎస్పీ మండల ఇన్ఛార్జీలు అందరూ మాకు కాల్ చేయడము, ఇక్కడ కేటీపీఎస్కి సంబంధించిన ఇన్ఛార్జ్ అయిన ప్రవీణ్ కుమార్ కూడా ఇక్కడికి మాతో పాటు వచ్చి తను బీఎస్పీ అభ్యర్థులను తీసుకొచ్చి వారి యొక్క వర్క్ కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకు అని అంటే ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం కూడా ప్రవీణ్ కుమార్ సారే. అతని వల్లనే మేము ఇక్కడ ప్రవీణ్ కుమారు అని అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కాదు, ఇక్కడ పల్వంచ ఇన్ఛార్జ్, ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ అయిన ప్రవీణ్ కుమార్, ఇతని వల్లనే మేము ఇక్కడ హెడ్ క్వార్టర్స్కి పోవాల్సి వచ్చింది. సి హెడ్ క్వార్టర్స్కి వెళ్ళినాము, ఇక్కడ కేటీపీఎస్కి వచ్చినాము. పర్మిషన్ అనేది డైరెక్ట్ కామేష్, ఈ ఖమ్మం ఇన్ఛార్జ్ అయిన కామేష్ సార్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. విద్యార్థుల వల్ల ఏమవుతుంది అని చెప్పి పార్టీలు అనుకోవచ్చు, విద్యార్థులు అనుకుంటే ఏదైనా అవుతుంది. ఎందుకు అని అంటే నిన్న మన విద్యార్థులు కొమురవెల్లిలో స్టార్ట్ చేసిర్రు పర్యటన. కొమురవెల్లిలో ఒక గ్రూప్ తీసుకున్నారు. ఆ తర్వాత మద్దూరు మండల్, మద్దూరు మండల్ తర్వాత దూల్మిట్ట, దూల్మిట్ట తర్వాత జనగాంకి వచ్చిర్రు, బచ్చన్నపేట, ఇట్లా ప్రతి మండల్ గ్రూప్లతోటి కోఆర్డినేట్ అవ్వకుండా, విద్యార్థులతో కోఆర్డినేట్ అవ్వకుండా, పట్టభద్రులతో కోఆర్డినేట్ అవ్వకుండా ఒక చైన్ సిస్టమ్ లాగా అశోక్ సార్కి మద్దతు తీసుకురావడం జరిగింది. అంటే ఒక దగ్గర ప్రచారం చేసి ఆగిపోవడం కాదు, ప్రతి మండల్ మండల్ని కలుపుకుంటూ ఒక పూల దండను కలిపినట్టు ఏ విధంగా పూలను ఒక దారంని కలుపుకుంటూ వచ్చిరో ఈ దారం అనేది అశోక్ సార్ టీము, ఈ మండలాలు అనేది పూలు, ఇట్లా ఒక పూల దండం చేసుకుంటూ వస్తున్నారు అశోక్ సార్ ప్రచారాన్ని. ఇట్లా ప్రతి డిస్టిక్లో ఇప్పుడు ఉమ్మడి నల్గొండకి వెళ్ళిరు. ఈరోజు ఉమ్మడి నల్గొండలో 20 టీములు తిరుగుతున్నాయి, వరంగల్లో 10 టీములు తిరుగుతున్నాయి. ఈ ఖమ్మంలో ఇప్పుడు ఈ ప్రాంతంలో 2 టీములు తిరిగితే కొత్తగూడెంలో 5 ఉన్నాయి, భద్రాచలంలో 4 ఉన్నాయి. అక్కడ ఏది వేలేరు పాడు, వాజేడు, ఏటూరు నాగారంకి ఒక 4 టీములు వెళ్ళినాయి.
కొన్ని గ్రంథాలయాల్లో కూడా తీర్మానాలు చేస్తున్నారు పిల్లలు, ఎక్కడికక్కడికి స్వచ్ఛందంగా యూనివర్సిటీలో కూడా తీర్మానాలు చేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది? మీరు గ్రంథాలయాల్లో తీర్మానాలు చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
అన్నా, ముందుగా అందరికీ నమస్తే. ఎక్కడికి వెళ్ళినా, ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళినా నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. 46 జీవో వల్ల నష్టపోయిన బాధితులు కూడా చాలామంది మాకు కలుస్తూ ఉన్నారు. అన్న మేము సపోర్ట్ అంటే మేము సపోర్ట్ అంటూ ఉన్నారు. కొంతమంది నిరుద్యోగులు ఎందుకు రావడం లేదంటే డిఎస్సి ఉంది, అదేవిధంగా గ్రూప్కి సంబంధించి వాళ్ళు అక్కడ ఉన్నా కూడా వాళ్ళు మాకు మనోధైర్యం నింపుతూ ఉన్నారు, ఫోన్లు కొడుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు చూసుకుంటే కేటీపీఎస్లో చాలామంది ఇక్కడ ఉద్యోగులు ఉన్నారు. అశోక్ సార్ తెలుసా అంటే అశోక్ సార్లో నాకు జాబ్ వచ్చిందని చెప్పి చాలామంది ఇక్కడ ఉద్యోగస్తులు చెప్తా ఉన్నారు. 46 జీవో గురించి ఈరోజు కేటీఆర్ మాట్లాడుతుండు, ఎలక్షన్ లబ్ధి కోసమే నువ్వు మాట్లాడుతున్నావు, నీ కోసం నీకు నిన్ను తిరగడానికి నిన్ను కలవడానికి అదే గెలిచికి 10 సార్లు ఫోన్ చేసినాం. ఏ రోజున అపాయింట్మెంట్ ఇచ్చినావా, ఏ రోజున ఫోన్ లిఫ్ట్ చేసినావా, ఈ రోజు నీకు 46 జీవో గుర్తొస్తుంది, నీకు గుర్తొస్తుంది, తీన్మార్ మల్లన్నకు గుర్తొస్తుంది, రాజకీయ నాయకులు మీకు అందరూ 46 జీవో ఈరోజు గుర్తొస్తుంది. మొన్నదాకా ఏం చేశారు? మండు టెండలో తిరుగుతూ ఉన్నాం. పోలీస్ కావాలనే ఏకైక లక్ష్యంతో మేము 120 మార్కులు తెచ్చినా కూడా ఈరోజు అశోక్ సార్ కోసం ఎందుకు తిరుగుతూ ఉన్నాం ఎండలో? ప్రతి నియోజకవర్గాన్ని గెలుపుతాం, రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తాం. అశోక్ సార్ గెలుపు ఖాయమైంది. బిడ్డ జాగ్రత్తగా ఉండండి. 46 జీవో వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేస్తారు. తిరిగినాం కాంగ్రెస్ పార్టీ కోసం, ఇదే చెప్పులు అరిగేలా తిరిగినాం. గవర్నమెంట్ రావడం కోసం మేము కృషి చేసినాం. ఎందుకు పిలవట్లేదు ఈ ప్రభుత్వం? తూతు మంత్రంగా చేస్తూ ఉన్నారు మీరు. కేటీఆర్ సార్, మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ధర్నా చౌక్లో కూర్చుంటాం. ఇదే 5వ తారీఖు ఎలక్షన్ కూడా రండి, కూర్చుందాం, ధర్నా చేద్దాం. మీ వల్ల నష్టపోయినాం కదా, నువ్వు వచ్చి కూర్చో సార్. నీకు నిజంగానే నువ్వు ఏమంటున్నావు, ఎలక్షన్ కోడ్ ఉంది నాకు తెలియదు అంటున్నావు. మరి ఎందుకు అదే శ్రీనివాస్కి నువ్వు ఎందుకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వలే? ప్రభుత్వం నీ చేతిలో ఉంది కదా, ఎందుకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వలే? రిజల్ట్ ఎందుకు ఇచ్చినావు? నైట్ నైట్ నువ్వు ఎలక్షన్ లబ్ధి కోసం రిజల్ట్ ఇచ్చినావు. 15,000 మంది జీవితాలను బాగు చేసినావు అనుకుంటున్నావు, కానీ 50,000 కుటుంబాలను నువ్వు నాశనం చేసినావు. ఈరోజు మాట్లాడుతున్నావు 46 ఉద్యోగం గురించి. గుర్తు రాలేదా మరి? మేము రోడ్ల మీద తిరిగినప్పుడు గుర్తు రాలే, సెక్రటరీ ఆఫీస్ ముట్టడి చేసినప్పుడు గుర్తు రాలే, డీజీపీ ఆఫీస్ చేసినప్పుడు గుర్తు రాలే నీకు? ఈరోజు మాట్లాడుతున్నావు 46 జీవో బాధితులకు న్యాయం చేస్తే ఏ విధంగా న్యాయం చేస్తావు? చెప్తా ఉన్నాం, రాజకీయ లబ్ధి కోసం 46 జీవో గురించి మాట్లాడకండి. నిజంగా నష్టపోయినా మేము రాజకీయ నాయకులం కాదు, ఏ రాజకీయ నాయకుడికి మేము అండగా లేము. కేవలం విద్యార్థులం. 46 జీవోల్లో నష్టపోయిన బాధితులం. 124 మార్కులు వచ్చినా కూడా నాకు జాబ్ రాలే. మా మిత్రుడికి 125 మార్కులు, 124 మార్కులు. మండు టెండలో తిరుగుతూ ఉన్నాం. దేనికి 89 మార్కులోడు అడుగు ఇప్పుడు ఈరోజు ట్రైనింగ్లో ఉన్నాడు. ఏ విధంగా మాట్లాడుతున్నావు? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇదే ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా 46 జీవోల్లో నష్టపోయిన బాధితులకు మీరు న్యాయం చేయాలనుకుంటే న్యాయం చేయండి.
ప్రస్తుత ప్రభుత్వం కూడా మభ్యపెట్టే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తుంది, దాని ఎట్లా చూడొచ్చు?
అవునన్నా, ఇప్పుడు కోర్టులో కేసు ఉందన్న, 15 సార్లు అటెండ్ కూడా ఏజ్ అటెండ్ కాలేదు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మేము అటెండ్ కాలేదని చెప్తున్నారు, బహిరంగంగా చెప్తా ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా మీరు ఆలోచించండి. మా వల్ల మేము నష్టపోయినాం, నిరుద్యోగులు అందరం ఏకమవుతాం. అవసరం అనుకుంటే మేము ఇంకా మా టీంలు అన్ని రంగంలో దిగుతూ ఉన్నాయి. 27వ తారీఖు రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టించబోతూ ఉన్నాము. 5వ తారీఖు ఖచ్చితంగా అశోక్ సార్ భారీ మెజార్టీతో గెలవబోతూ ఉన్నారు. ఇదన్నా.
రైట్. అంటే మరో పక్క చెప్పండి.
సీరియల్గా
చెప్పండి.
మీ క్వశ్చన్స్ ఏంటి అడగండి సార్, నేను ఇప్పుడు చెప్తాను మీకు.
ఓకే, అంటే ఈ విద్యార్థులతోటి ఏమీ కాదు అంటూ అన్ని పార్టీలు కూడా, అటు అన్ని పార్టీలు, జాతీయ పార్టీలు కావచ్చు, రాష్ట్ర రాజకీయ పార్టీలు కావచ్చు, వీళ్ళంతా ముందుగా అదే అనుకున్నారు.
ఓకే, అవును అవును
కానీ రోజు రోజు చూస్తుంటే అశోక్ సారు చేస్తున్న ప్రచారం కావచ్చు, ముఖ్యంగా స్వచ్ఛందంగా చేస్తున్నారు. ఎక్కడికి పోయినా ఏమంటున్నారు మీరు? మీరు విద్యార్థులు తిరుగుతున్నారు నెల రోజుల నుంచి, లైబ్రరీలో కావచ్చు, చదువుకునే పిల్లలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, అందరూ అడుగుతున్నారు.
అవును అవును.
ఏమంటున్నారు వాళ్ళు ప్రత్యేకంగా?
అయితే వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, ఏంటంటే ఇప్పుడు మనకి ఇవి జనరల్ ఎలక్షన్ అయితే కావు కాబట్టి గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ ఎందుకు ఇచ్చారంటే కొంత తెలివి ఉన్నటువంటి వ్యక్తులు ఒక మంచి మేధాన్ని ఎన్నుకోవాలని చెప్పేసి జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కాబట్టి వాళ్ళకి మనం చెప్పాల్సిన పని లేదు. వాళ్ళే అంటున్నారు మనము ఈ ప్రభుత్వ పాలన చూసే ఉన్నాము అంటే వాళ్ళు మనకి ఏ విధంగా చేస్తున్నారు, మనకు హామీలు ఇచ్చేసి మనతోని వాళ్ళు లబ్ధి పొందిన తర్వాత మనల్ని వదిలేస్తున్నారు. కాబట్టి ఈ రెండు పార్టీలను గమనించినటువంటి ఈ నిరుద్యోగులు చాలా మంచి గట్టి నిర్ణయం తీసుకొని ఇవాళ అశోక్ సార్కి ఎక్కడ పోయినా కూడా చాలా పూర్తి మద్దతు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేది మామూలు మనిషి పోయేటువంటి ఎలక్షన్స్ కాదు, మంచి మేధావి పోవాలి అందులో. ఎందుకనంటే ఇవాళ ఇప్పుడు అసలు ఏ సబ్జెక్ట్ మీద అవగాహన లేని వ్యక్తులు పోతే ఏమవుతుంది, నిరుద్యోగులు అసలు ఎలాంటి లబ్ధి జరగదు, వాళ్ళ సమస్యల మీద ఎవరు కొట్లాడలేరు. ఇవాళ రోడ్ ఎక్కి ఒక్క రోజు కూడా ధర్నాలకు రాని వ్యక్తులు ఇవాళ నామినేషన్ వేసి ఇలా ఎలక్షన్లో బరిలో దిగుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఖచ్చితంగా అశోక్ సార్కి మేము పూర్తిగా మద్దతు ఇస్తాం. ఎందుకనంటే రేపటి రోజున రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కనుక అంటే ఏ పార్టీ అయితే అధికారం ఉంటుందో ఆ అధికార పార్టీకి కనుక మనం ఎమ్మెల్సీకో
మళ్ళీ మభ్య పెడుతున్నారా రాజకీయ పార్టీలు? అంటే అధికార రాజకీయ పార్టీ కావచ్చు, మిగతా పార్టీలు మిమ్మల్ని అన్న 46 జియో విషయంలో కావచ్చు.
వాళ్ళు అంటున్నారు ఇప్పుడు అంటే వాళ్ళు ఏమన్నా మాట్లాడుతున్నారంటే మీకు ఖచ్చితంగా మేము హామీ ఇస్తున్నాము, మేము గెలిచిన తర్వాత అంటే ఇప్పుడు గత ప్రభుత్వం చెప్పినట్టుగానే వీళ్ళు కూడా అంటున్నారు మాకు సపోర్ట్ చేయండి, మీ సమస్యలు మేము తీరుస్తామని చెప్పేసి. అంటే ఇన్ టైంలో మీకు ఇప్పుడు మా సమస్యలు గుర్తుకొచ్చినాయి, ఇంకా అంతమంది మాకు గుర్తు రాలేదు.
అంటే ఓటున్నంతసేపు
మేము రోడ్ ఎక్కినప్పుడు, మేము సెక్రటరీ మాకు ముట్టడిచ్చినప్పుడు, మేము రోడ్ల మీద పడుకున్నప్పుడు మాకు అప్పుడు మీ వాళ్ళకి గుర్తు రాలేదు, మా మా సమస్య అప్పుడు వాళ్ళకి తెలియదు. అంటే ఇప్పుడు మాతో వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళ అవసరం కోసం ఇప్పుడు మాకేదో సంజాయిషి ఇస్తున్నట్టుగా మా దగ్గర సానుభూతి కోసం రండి మేము ఉన్నాం కదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి నమ్మే ప్రసక్తి లేదు,
ఓటున్నంతసేపు ఓటు మల్లన్న, ఓటు తర్వాత బోడు మల్లన్న.
బోడమల్ల అన్నట్టుగా అదే అవుతుంది. కాబట్టి ఒకటి చెప్తున్నా, పరిగెలేరుకునే వాళ్ళకి పెత్తనం ఇస్తే వరిగింజలు ఏ చెట్ల కాసినాయి అని చెప్పేసి అడిగిందట. అంటే ఇవాళ రేపు ఒక పని చేసిన వ్యక్తికి ఇవాళ మనం పెత్తనం ఇస్తే రేపటి రోజున ఏమంటాడు, మా సమస్య కొంతపోతే మీరు ఎవర్రా బాబా అనే అధికారులు ఇప్పుడు ఇవాళ నామినేషన్ ఇస్తున్నారు. కాబట్టి మేము ఒకటే అనుకుంటున్నాము, Ashok sir the perfect candidate. ఎందుకంటే ప్రతి ఒక్క అంశం మీద మంచి అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా లైబ్రరీలో ఇదే మాట వస్తుంది. ఇలా ఎంప్లాయీస్ కూడా చాలామంది సార్ యొక్క అంటే విద్య బోధన అంటే నేర్చుకున్న వాళ్ళు, ఉద్యోగం పొందిన వాళ్ళు కూడా సార్ని ఇలా చూసి చాలా గర్వపడుతున్నారు. తప్పకుండా మేము అశోక్ సార్కి మద్దతు ఇస్తామని చెప్పేసి ఎస్ ఎగ్జాక్ట్లీ వాళ్ళు అంటున్నారు.
థర్మల్ పవర్ ప్లాంట్లో పనిచేసే ఉద్యోగులు
సో మాకు చాలా హ్యాపీ అనిపించింది. సో కాబట్టి మొత్తానికైతే అశోక్ సార్ అయితే గెలవబోతున్నారని చెప్పేసి అయితే నేను గట్టిగా చెప్పగలుగుతున్నా.
ఎట్లా అనిపిస్తుంది అంటే అశోక్ సార్ ప్రచారం చేస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
మేము ముందుగా జీవో నెంబర్ 46 బాధితులం. 11 నెలల నుంచి మేము అలుపెరగకుండా పోరాటం చేస్తున్నాం. ఎక్కడ తిరుగుతున్నామో అసలు ఎందుకు తిరుగుతున్నామో కూడా అర్థం కాకుండా రోడ్డు మీద తిరుగుతున్నాం. ఇంకా మాకు ఎలక్షన్కి 3 రోజులు మాత్రమే ఉంది. దయచేసి ఇప్పటికైనా మా జీవో నెంబర్ 46 బాధితులను ఆదుకుంటారని ప్రభుత్వాన్ని రెండు చేతులు జోడించి అడుగుతున్నాం.
ఇప్పటికీ నిరుద్యోగులంతా అశోక్ సార్ వైపు నిలబడి జీవో నెంబర్ 46 బాధితులందరూ అప్పుడు మీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం నమ్మి గొంతుకోశారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అప్పుడు కూడా ప్రచారం చేసి చేసి గెలిపించుకున్నాం. కానీ ఇప్పుడు అశోక్ సార్ వెంట తిరుగుతున్నాం. మేము గత 4 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి అసలు ఈ రోడ్ల పట్టుకొని తిరుగుతున్నాం, ఇంటికి వెళ్ళలేకపోతున్నాం. దయచేసి జీవో నెంబర్ 46 బాధితుల గ్రామీణ ప్రాంతాల్లోకి తక్షణమే న్యాయం చేయాలి. లేని పక్షంలో మేము జీవో నెంబర్ 46 బాధితులందరం కలిసి ఏకదాటిగా అశోక్ సార్ని గెలిపించడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాం. మేము ఎందుకు తిరుగుతున్నాము, అసలు ఏం చేస్తున్నాము కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం. దయచేసి మా జీవితాలతో ఆడుకోకండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చిందని మాట్లాడుతున్నారు. ఇన్ని రోజులు మీకు ఎందుకు గుర్తు రావట్లేదు? 2000 మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి మీకు ఏమైంది? అసలుకి ఏం తక్కువైంది? 2000 మంది జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇవాళ సూపర్ న్యూమర్ అని కేటీఆర్ మాట్లాడుతున్నాడు. ఎందుకు మన సీఎం గారు ఎందుకు స్పందించట్లేదని మాకు అర్థం కావట్లేదు. దీని మీద అమరనాథ దీక్ష కూడా అశోక్ సార్ చేయడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా నష్టపోయిన గ్రామీణ ప్రాంత విద్యార్థులను ఆదుకోవాలని రెండు చేతులు జోడించి అడుగుతున్నాం. కేటీపీఎస్ దగ్గర తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన ప్లేస్ నుంచి నిలబడి ప్రభుత్వాన్ని అడుగుంటున్న చాలామంది విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. ఇంకా ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాస్తున్నాయి. దయచేసి ఇప్పటికి కూడా మా అశోక్ సారు చాలా మంచివాడు. ఇప్పటికి జీవో నెంబర్ 46 విద్యార్థులకు న్యాయం చేస్తామని సాయంత్రం సాయంత్రం జీవో రిలీజ్ చేసి ఇప్పటికి కూడా విత్డ్రా చేసుకొని డ్రాప్ అవుతామని చెప్పాడు. అలాంటి వ్యక్తి నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్న వ్యక్తికి ప్రతి గ్రూప్ 2 విద్యార్థులు కానీ ఇక్కడున్న విద్యార్థులను దయచేసి మీరు 27వ తారీఖు ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరు పోలింగ్లో పాల్గొని పోలింగ్ శాతాన్ని పెంచి అశోక్ సార్ విజయాన్ని గెలిపించవలసిందే కోరుతున్నాం. ఎందుకంటే మీరు ఎవరు రాకపోయినా మనందరం విద్యార్థులం. మీరు మాకు ఒకరికొకరికి చెయ్యి చెయ్యి తోడందించాలి. మనం మనం వేరు కాదు, మనందరం ఒకటే బాధితులం. చెయ్యి చెయ్యి కలుపుదాం, అశోక్ సార్ని గెలిపిద్దాం. సీరియల్ నెంబర్ 18 మీద ఓటేద్దాం, మొదటి ప్రాధాన్యత ఓటు.
రైట్, ఇంత చేస్తున్నా మీరు ఒక పక్క ఇంత ప్రచారం చేస్తున్నా, ఇక్కడి నుంచి ఇటు భద్రాద్రి జిల్లా నుంచి ఇటు 12 జిల్లాలు మొత్తం ఇప్పుడు ఈ నియోజకవర్గంలో పట్టభద్రుల నియోజకవర్గం 12 నియోజకవర్గాల్లో తిరిగారు. ఎట్లా అనిపిస్తుంది? ఏమంటున్నారు విద్యార్థులు, ఏమంటున్నారు ఉపాధ్యాయులు, ఏమంటున్నారు ఉద్యోగులు, ఏమంటున్నారు?
అయితే నల్గొండ, వరంగల్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి వరంగల్ రెండు జిల్లాలు కంప్లీట్ చేసి ప్రస్తుతం మేము అశోక్ సార్ తరపున ఖమ్మం జిల్లాలో ప్రచారం చేస్తున్నాము. ఏదైతే అన్నబత్తుల రవీంద్రనాథ్ స్వరాష్ట్ర సాధనకై ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారో, ఇప్పుడు మా జియో 46 బాధితులు కావచ్చు, గ్రూప్ 2 బాధితులు కావచ్చు, డిఎస్సి, మెగా డిఎస్సి కోసం ఇందులో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి ఒక్కొక్క స్టేజ్లో ఒక్కో ఉద్యోగానికి అర్హుడైన వ్యక్తి ప్రతి ఒక్కరి రోజు అశోక్ సార్ కోసం స్వచ్ఛందంగా పోరాటానికి వెళ్తున్నారు. ఎందుకంటే గత గవర్నమెంటు నిరుద్యోగుల గొంతు కోసింది, హామీ ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ గవర్నమెంటు అదే దుస్థితి అవలంబిస్తుంది. అంటే ఎలా ఉందంటే వీళ్లకు కేవలం వాళ్ళ ఉద్యోగాల కోసమే ఈ ఉద్యోగాలను వాడుకుంటున్నారు. ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ ఉద్యోగాల కోసం నిరుద్యోగులను వాడుకొని వాళ్ళకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత నిరుద్యోగులను పట్టించడం మానేశారు. అలాంటప్పుడు మాకు ఏకైక వ్యక్తి స్వచ్ఛందంగా మా కోసం, మా విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం నిరంతరం కొట్లాడుతున్న వ్యక్తి ఏకైక వ్యక్తి అశోక్ సారు. నిరుద్యోగుల కోసం జైలుకి వెళ్ళాడు, నిరుద్యోగుల కోసం నిరాహార దీక్ష చేశాడు. రేపటి రోజు నిరుద్యోగుల కోసం రాష్ట్రమంతా పాదయాత్ర చేస్తా అని చెప్తున్నాడు. అలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే ఖచ్చితంగా రేపటి రోజు నిరుద్యోగులకు ఓన్లీ నల్లగొండ ఏదైతే నల్లగొండ, ఖమ్మం, వరంగల్ వాళ్ళే కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తానికి నిరుద్యోగ సమస్య అంటే కేవలం ఈ 3 జిల్లాలే కాదు, రాష్ట్రం మొత్తానికి. ఈరోజు ఇప్పుడు జరుగుతున్న ఉప ఎన్నికల్లో 3 జిల్లాలే, కానీ 20 నెక్స్ట్ వచ్చేసి మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలకు అవసరమవుతుంది. సో ఒక ప్రశ్నించే గొంతుగా ఉండాలి. ఏదైతే అధికారం కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు ఎమ్మెల్సీగా గెలిచినా, ఎమ్మెల్యేలు గెలిచినా వాళ్ళు ఏదైతే హైకమాండ్ వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంటుంది. నువ్వు నన్ను తిట్టరా, నేను నిన్ను తిట్టరా, నువ్వు అంటే నేను నువ్వు కొట్టినట్టు ఉండాలి, నేను ఏడిచినట్టు ఉండాలి అన్నట్టు ఉంటుంది వాళ్ళ వ్యవహారం. కానీ అదే ఇండిపెండెంట్ క్యాండిడేట్ నిరుద్యోగుల పక్షాన ఒక నిరుద్యోగిగా ఉన్న అశోక్ సార్ వెళ్తే ఖచ్చితంగా నిరుద్యోగులు మా తరఫున ప్రశ్నించి మాది ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉందో, ఈ జియో 46 బాధితులు న్యాయం చేయాలనే అంశం మీద ఉందో, గ్రూప్ 2 పోస్టులు పెంచాలనే అంశం ఉందో, మెగా డిఎస్సి ఇవ్వాలనే అంశం ఉందో, వీటి మీద గట్టిగా కొట్లాడగలుగుతాడు సార్ అని చెప్పేసి మాకు నమ్మకం ఉంది. అందుకే ఈరోజు మేము స్వచ్ఛందంగా సార్కి మద్దతు తెలుపుతున్నాం.
రైట్, చెప్పండి.
ఫైనల్గా ఒకటే చెప్తున్నా, నిరుద్యోగ అభ్యర్థులారా, విద్యార్థులారా, ఉపాధ్యాయులారా, పట్టభద్రులారా, మేధావులారా, దయచేసి మీరందరూ మీ ఓటును వినియోగించుకోండి. ఎటువంటి డబ్బులకు, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మీ అంతరాత్మ సాక్షిగా అశోక్ సార్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటా ఉన్నాం. మా జీవో నంబర్ బాధితుల తరపున మీ అందరికి ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం. మీరందరూ ఓటు వేస్తే ఖచ్చితంగా అశోక్ సార్ విన్ అవుతాడు. ఇది తథ్యం. ఇటువంటి వ్యక్తి మండలిలో ఉంటే రేపటి రోజున ఎమ్మెల్యేలు, ఎంపీలను కూడా గెలిపించుకుంటాము. ఏ రాజకీయ పార్టీని నమ్మినా మమ్మల్ని మోసం చేస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క మీరు నిరుద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ మాకు అండగా ఉంటారని ఆశిస్తూ పోలింగ్ స్టేషన్కి మీరు రావాలి, పోలింగ్ స్టేషన్కి రావాలి దయచేసి.
పోలీస్ స్టేషన్కి రావాలి వాళ్ళు. ఓకే, అంటే ఈ విధంగా 46 జియో కావచ్చు, 317 జియో కావచ్చు, ఇటు ఉద్యోగులు నిరుద్యోగులు అందరూ కూడా డిమాండ్ ఇదని చెప్పుకోవచ్చు. ఈ విధంగా పిల్లలు పట్టభద్రులంతా కూడా ఇటు కొత్తగూడెం కావచ్చు, ఖమ్మం జిల్లా కావచ్చు, ములుగు జిల్లా కావచ్చు, భువనగిరి జిల్లా కావచ్చు, దాంతోపాటు వరంగల్, హన్మకొండ, అటు మహబాదు, జనగాం జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లా, దాంతోపాటు జయశంకర్ జిల్లా, దాంతోపాటు అటు నల్గొండ జిల్లా, ఈ విధంగా అన్ని సూర్యాపేట జిల్లా, అన్ని జిల్లాలు సుమారు 12 జిల్లాలు, అటు సిద్దిపేటలో కూడా కొన్ని మండలాలు ఉన్నాయి. ఏది కొమరవెల్లి కావచ్చు, మద్దూరు కావచ్చు, చేర్యాల కావచ్చు, దుల్మిట్ట కావచ్చు, ఇలాంటి మండలాలు కూడా ఈ విధంగా 34 నియోజకవర్గాలతో కూడినట్టుగా ఈ జిల్లాలో ఈ ఇప్పుడు జరుగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వీళ్ళు మాత్రం ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం కూడా టచ్ చేశారు. ఎక్కడి నుంచి భద్రాచలంలో ఉన్నట్టుగా శ్రీరాముడు నుంచి అటు వెళ్తున్నట్టుగా మల్లూరు లక్ష్మీనరసింహ స్వామి నుంచి అటు రామప్ప శివాలయం నుంచి అటు కొడవటంచ కావచ్చు, కొడవటంచ రామాలయం కావచ్చు, ఏమంటారు వరంగల్లో ఉన్నట్టుగా భద్రకాళి అమ్మగారు కావచ్చు, 1000 స్తంభాల గుడి, ఈ విధంగా అన్ని రకాల ఆలయాలని, అన్ని రకాల ఏరియాలను, ప్రతి ఏరియాను టచ్ చేసినట్టుగా సందర్భాలు ఉన్నాయి. అటు జైనాలయం, కోలనుపాక ఏరియా కావచ్చు, ఫణిగిరి కావచ్చు, అన్ని అటు నల్గొండ జిల్లాలో పచ్చల సోమేశ్వర ఆలయం కావచ్చు, ఈ విధంగా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఆలయాలని దర్శనం చేసుకుంటూ ఈ విధంగా అశోక్ సారు గెలవాలంటూ ప్రతి ఆలయంలో కూడా పూజ చేస్తూ కొంతమంది ఏకంగా వాళ్ళ శిరోజాలను కూడా ఇచ్చినట్టుగా ఒక ఇచ్చినట్టుగా సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా పెద్ద ఎత్తున ఉద్యోగులు, పెద్ద ఎత్తున నిరుద్యోగులు ఈ విధంగా కథన రంగంలోకి దిగారు. మొత్తానికి గ్రౌండ్లోకి వచ్చేసి కొంతమంది వీళ్ళైతే బతిలాడుతున్నారు, కొంతమంది ఉద్యోగుల్ని నిరుద్యోగుల్ని బతిలాడుతున్నారు. వీళ్ళు చెప్పే మాట ఒకటే, అశోక్ సార్ గెలవాలంటే ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ బూత్కి వస్తే గెలుపు జరిగినట్టే, పోలింగ్ బూత్కి వస్తే గెలిచినట్టే. ముఖ్యంగా మహిళలు కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఆర్టీసీ బస్సు సౌకర్యం కూడా ఉచితంగా ఉన్నందున ప్రతి ఒక్కరు కూడా ఒక్కరోజు మాత్రం ఒక 4-5 గంటలు శ్రమిస్తే 4-5 గంటలు వాళ్ళ సమయాన్ని ప్రజాస్వామ్యం కోసం పెడితే ప్రజాస్వామ్యం నిలబడుతుంది. చాలా సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా ఏ సమస్యలేమో కొన్ని సందర్భాల్లో కరోనా వస్తే కొన్ని ఏళ్ల పాటు మాత్రమే ఒక హెల్త్ సమస్య వచ్చింది. కానీ విద్యా సమస్య అనేది ప్రతి నెలలో ఉంటుంది, ప్రతి ఏటా ఉంటుంది, కొనసాగుతుంది. ప్రతిసారి విద్యా సమస్యలు అనేది ఒక రోజుతో ఒడిసేటట్టు ముచ్చట్లు కావు. అలాంటి సమస్యల్ని పరిష్కరించాలంటే అసెంబ్లీలో, చట్టసభల్లో, అసెంబ్లీ కావచ్చు, కౌన్సిల్లో కావచ్చు, మంచి గలమెత్తి సబ్జెక్టుతో మాట్లాడేట్టుగా నాయకులు కావాలి. ఆ నాయకుడే మాకు వచ్చారు, ఆయనే అశోక్ సార్ అంటే ఈ విధంగా నిలదీస్తూ ఈ విధంగా పెద్ద ఎత్తున ప్రచారం కల్పిస్తూ రేపు జరిగేట్టుగా ఎన్నికల కోసం అప్పటికే సమాయత్తమయ్యారు. చాలా అలుపెరగని విధంగా తిరిగారని చెప్పుకోవచ్చు. అన్ని రకాల కష్ట నష్టాలకు ఓర్చుకొని ఈ విధంగా ప్రచారం చేస్తున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇది కొత్తగూడెం జిల్లాలో ఉన్నట్టుగా పరిస్థితి. దాంతోపాటు అన్ని జిల్లాల్లో కూడా ఇదే విధంగా ఉంది, అన్ని చోట్ల కూడా ఇదే విధంగా ఉంది. నిరుద్యోగులు మొత్తం పోలింగ్ కేంద్రాలకు రేపు జరిగేట్టుగా 27వ తారీఖున జరిగేట్టుగా పోలింగ్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోలింగ్ కేంద్రాలకు నిరుద్యోగులు వచ్చి ఓటేస్తే మాత్రం అశోక్ సార్ మెజార్టీ భారీగా ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు పట్టభద్రులు.